హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మా విజయనగరంలో మంచి ప్లేస్కి అయితే వచ్చానండి. ఇది ఈ మధ్య కట్టారు, ఓపెన్ చేశారు. మీరు దూరం నుంచి చూస్తున్న statue ఏంటి అన్నది అర్థమైపోయి ఉంటుంది. గోల్డెన్ కలర్లోని చాలా అందంగా ఉన్నారండి. మనం ఎంత దూరంలో ఉన్నా కూడా గాంధీ గారిని ఎక్కడ మనం కనిపెట్టలేకుండా ఉండలేం కదండి. ఎంత చూడండి, చాలా చాలా పెద్ద విగ్రహం ఇది. చాలా బాగా కట్టారు. ఇది పెద్ద చెరువు అంటారండి. ఆ పెద్ద చెరువు ఏరియాలో అయితే కట్టారు. చూడండి, వ్యూ అయితే చాలా బాగుంది ఇక్కడ. ఓ పక్క చెరువు, ఓ పక్క ఈ statue అంతా కూడా చాలా బాగా అరేంజ్ చేశారండి. గాంధీ గారిని చూసారా, సత్యమేవ జయతే అని చాలామంది విజిటర్స్ అందరూ వచ్చి చూస్తున్నారండి. చాలా బాగుంది, చాలా ప్రశాంతమైన వాతావరణం అండి. ఇక్కడ ఎంతసేపు కూర్చున్నా కూర్చోవాలని అనిపించిందండి. సత్యమేవ జయతే.